నా పేరు Pallavi. పత్రి సార్కి నా ఆత్మ ప్రమాణాలు. నేను బాలానగర్లోని కళ్యాణ్ నగర్లో ఉంటాను. బాలానగర్లోని సాయి బాలాజీ పిరమిడ్లో ధ్యానం చేసుకుంటూ ఉంటాము. నాకు 2022లో ధ్యానం పరిచయం అయింది. నాకు మా చుట్టాలు రిలేషన్ వాళ్ళ ద్వారా, మా చుట్టాలు చేస్తారు, వాళ్ళ ద్వారా నాకు ధ్యానం అంటే ఏందని తెలిసింది. వాళ్ళు చెప్పిండ్రు అన్నమాట, ధ్యానం చేసుకో బాగుంటుంది, చేసుకో బాగుంటుంది అని. నీ అకౌంట్లో డబ్బులు ఎన్ని ఉంటావో నువ్వు ధ్యానం చేసుకుంటే నీకు విశ్వంలో కూడా నీ అకౌంట్ ఓపెన్ అయ్యి అంత మంచి పుణ్యం అనేది అక్కడ జమ అవుతుందని వాళ్ళు చెప్పడం వలన నేను అరే ఇదేదో బాగుందని ఈ మాట కనెక్ట్ అయ్యే నేను ధ్యానానికి వచ్చిన. డైలీ వాళ్ళు చెప్పినట్లు మీ వయసు ఎంత ఉంది అంటే ఎంత వయసు ఉందో అన్ని నిమిషాలు చేసుకోమన్నారు. అదే విధంగా 2 సంవత్సరాల నుంచి నా వయసు ఎంత ఉందో అంత చేసుకుంటూ వచ్చాను. ఇప్పుడు గంట గంట బాగు చేసుకుంటాను. ధ్యానం చేయడం వల్ల చాలా హ్యాపీగా ఉంది. ధ్యానానికి ముందు అంత చిందరవందర గందరగోళం ఉండింది లైఫ్. ఇప్పుడు ఒక స్పష్టత అనేది మాకు స్పష్టంగా తెలుస్తుంది ధ్యానం చేయడం వల్ల. ఏం పని చేయాలన్నా దాని మీద మంచిగా ఆలోచన పెట్టి ఇది నాకు నేను చెయ్యాలి కదా అన్నట్టుగా మంచి ఏకాగ్రతతో చేయగలుగుతున్నాను ఇప్పుడు ఈ పని ఆ పని. అప్పుడు ధ్యానానికి ముందు ఏదో చేసినామంటే చేసినాము, అయిందంటే అయింది అన్నట్టుగా ఉండేది. ధ్యానం చేయడం వల్ల నాకైతే ఆరోగ్యపరంగా చాలా చాలా లాభాలు జరిగినాయి. ధ్యానం ఫస్ట్ ఆరోగ్యం మంచిగా అయింది నాకు. దాని తర్వాత ఇంకా ఇంకా ఏదో ఉంది, ఇంకా ఏదో ఉంది ధ్యానం వల్ల అని నా మనసుకు ఎప్పటికెప్పుడు అనిపించేది. ఏదో ఉంది, ఇది లోతులోకి వెళ్ళేది ఉంది, ఆరోగ్యం కోసమే కాదు, ఆరోగ్యం కోసమే కాదని డైలీ టైం పెంచుకుంటూ చేసుకుంటున్నాము ధ్యానం. ఇప్పుడు గంట గంటన్నర వరకు చేసుకుంటాము. బాగుంది, ఇప్పుడు మంచిగా ఉంది, ఆనందంగా ఉంటున్నాం, ప్రశాంతంగా ఉంటున్నాం. ఏం పని చేసుకున్నా చక్కగా ప్రేమతో చేసుకుంటున్నాం. నాతో పాటు నేను ఎంత ఆనందంగా ఉన్నానో నాతో పాటు ఇంటి పక్కల కూడా చెప్తాను. వాళ్ళు నన్ను చూసి బాగుంది అన్నట్టుగా నాతో పాటు ఇద్దరు ముగ్గురు వచ్చి చేసుకుంటున్నారు. సాయి బాలాజీ పిరమిడ్లోనే అందరం కలిసి మేము ఒక 20 మెంబర్స్ దాకా అయ్యాము. దాంట్లో చేసుకుంటున్నాం మేము అందరం. నాకు ధ్యాన పరిచయం చేసిన మనమ్మకి, పిఎంసికి, ధ్యానం పరిచయం చేసిన వాళ్ళందరికీ నా మనస్ఫూర్తిగా కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నాను. పత్రి సార్కి, పిఎంసి ఛానల్ వారికి మనస్ఫూర్తిగా కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నాను. Thank you.